హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నాను. అయితే ఈరోజు ఇక్కడ ఏమొచ్చేసి వర్క్ చేయడానికి వచ్చామండి. సీమల వలస కొత్త వలసకి సెంటర్ని అయితే వర్క్ చేయడానికి వచ్చాము. ఇంకోండి, ఇవన్నీ ఇప్పుడు వచ్చాయి. మొత్తం ఎనిమిది బళ్ళు అండి. ఇదిగోండి, ఇదండి లొకేషను. ఇంత మా బళ్ళు. పొద్దున్నే వచ్చాము, చేస్తున్నామండి వర్క్ అయితే. ఇదిగోండి, ఇది నా మిషను. నేనైతే ఫ్రంట్ కెమెరా పెట్టి ఆఫీస్ మరీ చేయవలసి వస్తుంది. సరే అండి, వర్క్లోకి వెళ్ళిపోదాం.
బకెట్ బకెట్ వర్క్ చేస్తారు.
ఈరోజైతే భోజనాలు అయితే రావండి పార్సల్. ఈరోజు మా ఫ్రెండ్ వల్ల పాప మెచ్యూర్ ఫంక్షన్ ఉందండి, ఆ ఫంక్షన్కి వెళ్తాం ఇప్పుడు. ఇగోండి ఇది లాస్ట్ బండి, మొత్తం ఎనిమిది బళ్ళకి. ఇగోండి నా బుక్ కూడా రాశాను, మొత్తం ఎనిమిది బళ్ళు అండి. ఇగోండి మొత్తం ఎనిమిది బళ్ళు అయితే లోడ్లన్నీ రాశాను కదా. ఇదిగోండి ఈ లో ఈ లోడ్ అయితే అయిపోయింది. దీంతో నేను వెళ్ళిపోవాలి భోజనానికి. ఈరోజు అయితే పార్సల్ రాదు. పదండి ఫంక్షన్కి వెళ్దాం. మామూలుగా ఉండదు ఫంక్షన్, మా ఫ్రెండ్ వాళ్ళ ఫంక్షన్ కేక. వెళ్దాం, చేద్దాం. అనిలు ఆగుతాం, వచ్చేస్తాను. డోర్లు వేసేద్దాం, ఎందుకంటే మనం వెళ్ళిపోతే ఇక్కడ ఎవరుంటారో ఏటో మరి తెలియదు కదా, ఎవరైనా రెంచీలు వగైరా తీసుకెళ్ళిపోతారు. అయితే తాళం వేసేద్దాం, ఎందుకంటే మా ఫ్రెండ్ వాళ్ళ పాప మెచ్యూర్ ఫంక్షన్కి వెళ్తున్నాం కదా భోజనాలకి. మరి ఇంకా అక్కడికి వెళ్తే ఇక్కడ ఎవరైనా చేతివాటం చూపిస్తే మళ్ళీ ఇబ్బంది కదా, అందుకని. అనిలు బండి స్టార్ట్ చేయమ్మా. రైట్, ఎలా తీసుకెళ్తాము? ఇక్కడ ఆపుతాం, ఇక్కడ ఆపితే కడుక్కుందాం. గడ్డలో నీళ్ళు పుష్కలంగా ఉన్నాయి, పద వెళ్దాం.
వీడియో తీయొచ్చుగా, వీడియో ఏదో ఇలాగా అలా అలా మధ్యలో ప్రసాద్ అల్లుడు ఉన్నాడు చూసావా? ఆడికి ఆడికి పెళ్ళి అవ్వాలని గురు ఆయన తీ కొద్దిగా నీట్గా.
కొంచెం తమ్ముడు చాలు. ఏడు తమ్ముడు చికెనా?
తిరిగిపోద్ది కదా, తిరిగిపోద్దా?
ఏంటమ్మ ఇది? రైలా? అయ్యో
ఎవరు? హాయ్ కార్తీక్ గారు,
అంతా
నాకు మ్యాచింగ్ కాంబినేషన్ వేసుకొని వచ్చారు, ఏంటి విషయం?
P Balaji Nelliparthi five hundred. P Balaji బ్యాగట్ J C B అని రాయి, జేసీబీ నెల్లిపర్తి ఫైవ్ హండ్రెడ్. తమ్ముడు వెళ్ళిపోతాం, తినేయడం అయితే అయిపోయింది. చలో ఏడమ్మా? రైట్, రాండి రాండి రాండి, తెచ్చి బండి తెచ్చి. రామకృష్ణనా ఓరా మీరు భోజనం కూడా చేయలేడురా. ఓరా ఓరా తమ్ముడు, ఎన్ఎస్ లోడ్ లేడేసా వేసారా? ఏ ఎన్ఎస్ లోడ్ వేసారు? తొమ్మిది వేసాను రా. అవును తమ్ముడు, తొమ్మిది వేసాను రట. ఇగోండి రాత్రి అయితే తొమ్మిదిన్నర అవుతుంది. ఇప్పుడు అయిందండి నా పని అయితే. ఇగోండి ఇప్పుడేమో ఇంటికి వెళ్ళిపోతాము.
ఇదండి ఈరోజైతే త్వరగా అయిపోయింది. ఇప్పుడైతే లైట్లు బంద్ చేసేస్తాము. చలో ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతామండి. అమ్మా గీతంలో పడుకోలేదు ఇంకా నువ్వు?
ఏడుతుందిరా, నువ్వు రాలేదు.
అవునమ్మా ఏడుస్తున్నావా?
పది అయిపోయింది టైము, లేట్ అయిపోయింది.
పది అయింది అంటున్నావా? మరి ఏం చేస్తాం, అక్కడ బంద్ చేసాను తొమ్మిదిన్నరకి వచ్చాను.
నాన్న నాన్న కావాలట, నాన్న కావాలని ఏడుస్తున్నా.
నువ్వెందుకమ్మా ఏడుస్తున్నావు? ఏంటి వాళ్ళకి ఏడకూడదు తెలుసా, ఎప్పుడు కూడా ఏడకూడదు. కొంచెం లేట్ అవుతుంది కదా నేను వచ్చేసరికి ఒకసారి, అట్లా పేచీలు పెట్టకూడదు, సరేనా?
మేము ఆల్రెడీ తిన్నాను, మీకే ఉంది భోజనం.
సరేనా? భోజనం నాకు ఉంచారా లేదా? నేను ఫంక్షన్లో తిన్నానా అక్క, పూజ అక్క ఫంక్షన్ అయింది కదా, అక్కడ తిన్నాను నాన్న. నీకు తీసుకెళ్దాం అనుకున్నా కానీ డ్యూటీకి వెళ్ళిపోయాను కదా అందుకని. సరేనా? నెక్స్ట్ టైం ఎప్పుడైనా తీసుకెళ్తాను, సరేనా? బాయ్ చెప్పి సబ్స్క్రైబర్లకి అందరు చూసిన వాళ్ళకి బాయ్ చెప్పి, లైక్ చేయండి చెప్పు. నువ్వు చెప్పు ఈరోజు చెప్పు, ఏడ్చుకొని చెప్తే భలేగా ఉంటుందట. చెప్పు చెప్పి అందరికీ చెప్పు నాన్న, అందరికీ నమస్కారం చెప్పు చెప్పు తల్లి.
దాని మూడే బాగాలే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి.
అయ్య బాబాయ్ అంత స్పీడ్గా చెప్తే వాళ్ళకి అర్థం కాదు తల్లి. అయ్యో అది పడిపోయింది, తీ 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 తీ. సరే అయితే ఓకే, మన పనికి వెళ్ళిపోదాం. స్నానపానాలు చేయాలి, అన్నీ చేయాలి. Okay friends, bye.